నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మంచి ప్రాపర్టీతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి నాదర్గుల్లో ఉంటుంది. మనకు NADERGUL MVSR కాలేజ్ నుంచి ఎగ్జాక్ట్లీ ప్రాపర్టీకి 1.2 కిలోమీటర్ దూరంలో ఉంటుందన్నమాట. మనకు MVSR college దగ్గర నుంచి వెళ్ళి మనకు కోటి సికింద్రాబాద్ నుంచి వెళ్ళి చాలా బస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ ప్రాపర్టీ నాదర్గుల్లో మంచి లొకేషన్లో ఉంటుంది. ఇది చిన్న మినీ గేటెడ్ కమ్యూనిటీ అన్నమాట. మనకు కాలనీ కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ ప్రాపర్టీ విషయానికి వస్తే ఇది 167 గజాలు అన్నమాట. EAST FACING, 30*50 dimension, మంచి డైమెన్షన్లో ఉంది. మనకు దీనిలో హాల్ కానీ, కిచెన్ కానీ, బెడ్రూమ్స్ కానీ అన్నీ చాలా స్పేషియస్గా రావడం జరిగింది. మనకి ప్రాపర్టీలో 2 BHK hall kitchen ఉంటుంది. మనకు ఓపెన్ కిచెన్, అట్లానే పూజా గది కూడా సపరేట్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రాపర్టీకి మనకి బడంగ్పేట్ మున్సిపాలిటీ నుంచి వెళ్ళి పర్మిషన్ తీసుకున్నారు. LRS కూడా ఫుల్ పేడ్ ఉంది. కాబట్టి మీరు ఏ బ్యాంక్లో అయినా సరే మీరు 80% వరకు లోన్ అనేది తీసుకోవచ్చు. మనకి ఇది ఎగ్జాక్ట్లీ LB Nagar నుంచి 11 కిలోమీటర్స్ వస్తుంది. మనకు ఔటర్ రింగ్ నుంచి 7 కిలోమీటర్స్ వస్తుంది అన్నమాట. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మా స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి కాల్ చేయండి. దగ్గరుండి ఈ ప్రాపర్టీ చూపించడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే బిల్డర్ 86 లక్షలు చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది ఫిక్స్ కాదు, ఇంకా తగ్గిస్తారన్నమాట. అలాగే మొట్టమొదటిసారి మా ఛానల్ చూసేవాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నా సరే మాకు ఇన్ఫర్మేషన్ చేయండి. మా ఛానల్లో పోస్ట్ చేసుకొని 100% సేల్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. ధన్యవాదాలు.